తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి తెలంగాణ కొరకు హరితహారం ఈ ప్రోగ్రాంలో పోలీసు శాఖ పూర్తి స్థాయిలో పార్ట్నర్షిప్ మోడ్లో అన్ని డిపార్ట్మెంట్స్తో కలిసి ముందుకు వెళ్ళడం జరుగుతున్నది. దాంట్లో భాగంగా అడవుల పునరుజ్జీవన కార్యక్రమం, రిజనరేషన్, అలాగే అడవుల సంరక్షణ, ఈ విషయంలో పోలీసు శాఖ, జిల్లా అధికార యంత్రాంగం, ఫారెస్ట్ డిపార్ట్మెంటు, అన్ని శాఖల వారు కూడా కలిసి సంయుక్తంగా రాష్ట్రమంతా కూడా ఈ హరితహార కార్యక్రమం, చెట్లు వేయడమే కాకుండా కొత్త చెట్లు ఉన్న వాటిని సంరక్షించడం, డెసిగ్నేటెడ్ ఏరియాస్లో ఈ ఫారెస్ట్ విరివిగా పెరిగేటట్లుగా, రిజనరేట్ అయ్యేటట్లుగా చర్యలు తీసుకునేటటువంటి కార్యక్రమంలో పోలీసు శాఖ పూర్తి స్థాయిలో భాగస్వాములు కావడానికి ముఖ్యమంత్రి గారు ఏదైతే దిశ దశ నిర్దేశం చేయడం జరిగిందో దాంట్లో భాగంగా గత రివ్యూ మీటింగ్లో అక్టోబర్ సెవెంత్ రోజు ముఖ్యమంత్రి గారు పోలీసు శాఖలో ఉన్నటువంటి అందరు అధికారులు, జిల్లా ఎస్పీసు, పోలీస్ కమిషనర్సు, అట్లాగే range D I Gs, zonal I Gs, state head క్వార్టర్స్లో ఉన్నటువంటి సీనియర్ పోలీస్ అధికారులు అందరూ కూడా కలిసి ఈ గజ్వెల్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ ఏరియాలో ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అట్లాగే హరితహారంకు సంబంధించినటువంటి ఫారెస్ట్ పునరుజ్జీవనం ఏదైతే ఉందో, ఫారెస్ట్ ప్రొటెక్షన్ ఏదైతే ఉందో, అట్లాగే ఇక్కడ జిల్లా యంత్రాంగం ఎలా కలిసిమెలిసి అందరూ కూడా కలిసి పనిచేస్తున్నారో ఒకసారి చూసి దాన్ని రాష్ట్రం అంతా కూడా అన్ని జిల్లాల్లో దాన్ని రెప్లికేట్ చేయడానికి పోలీస్ అధికారులు, సీనియర్ పోలీస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు అందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ ప్రోగ్రాము మనకి పీసీసీఎఫ్ గారు, శోభా మేడం గారు, అట్లాగే జిల్లా కలెక్టర్ వెంకట్రామరెడ్డి గారు సంయుక్తంగా ని నిర్వహించి ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నిటినీ కూడా మాకు తీసుకెళ్ళి చూపించడం జరిగింది. దాంట్లో భాగంగా మనం ఇంటిగ్రేటెడ్ ఈ మార్కెట్ కాంప్లెక్స్ ఏదైతే మనకి ఒక మోడల్ కాంప్లెక్స్ ఇక్కడ నిర్మించడం జరిగిందో దాన్ని విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి వెండర్స్తో మనం ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళు చాలా సంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది. అట్లాగే చాలా పరిశుభ్రంగా ఒక మోడర్న్ ఐడియాస్తో, కాన్సెప్ట్స్తో అది నిర్మించడం జరిగింది. మిగతా విషయాల్లో కూడా చూస్తే మనం డబుల్ బెడ్రూమ్డ్ హౌసెస్ కానీ, అట్లాగే are and are ప్రాజెక్ట్స్ స్కీమ్స్ కింద ఇక్కడ టేకప్ చేసినటువంటి కాలనీస్, హౌసింగు, అట్లాగే వాళ్ళకి ఇచ్చినటువంటి ఫెసిలిటీసు, అదేవిధంగా ఇక్కడ విద్యాలయాలు, కాలేజెస్ ఏవైతే కట్టారో ఇటు ఫారెస్ట్ కాలేజ్, రీసెర్చ్ ఇన్స్టిట్యూటు, అలాగే డిగ్రీ కాలేజ్ ప్రెమిసెస్, దాని తర్వాత మిగతా వనరులన్నీ కూడా ఇక్కడ ఈ ఏరియాలో ఏదైతే నిర్వహించడం జరిగిందో వాటన్నిటిని కూడా పరిశీలించి ఈ పోలీస్ అధికారులు జిల్లాల్లో పనిచేసేవాళ్ళు వాళ్ళని సెన్సిటైజ్ చేయడానికి ఇది ఎంతగానో ఉపయోగపడ్డది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ జిల్లాల్లో, వాళ్ళ కమిషనరేట్ ఏరియాస్లో వాళ్ళు తమ జిల్లా కలెక్టర్స్తో అట్లాగే డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్స్తో కలిసి పనిచేసి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలని అక్కడ కూడా రెప్లికేట్ చేయడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. మనకి జిల్లాలో, ఈ siddipet జిల్లాలో మనకి ఇరవై మూడు వేల హెక్టార్స్ హెక్టార్స్ ఫారెస్ట్రీ ఉంటే మనకి రిజర్వ్ ఫారెస్ట్లో మనకు ట్వంటీ వన్ థౌజండ్ హెక్టేర్స్ ఇప్పటికే మనం రిజర్వేషన్ కార్యక్రమం కంప్లీట్ చేయడం జరిగింది.
ఇరవై మూడు వేల హెక్టార్స్.
అది ఇంకా రానున్న కాలంలో ఇది మరింత పెద్దగా అయి ఒక విస్తారమైనటువంటి అడవుల్లాగా అభివృద్ధి చెందడానికి మన కళ్ళ ముందే అది కనిపిస్తుంది. ఇంకా వన్ నెక్స్ట్ వన్ ఇయర్ పీరియడ్లో ఈ మిగతా అది కూడా కంప్లీట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ శాచురేషన్ మోడ్ మీద ఈ జిల్లా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అంటే ఇదే విధంగా మిగతా అన్ని జిల్లాల్లో కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు సైమల్టేనియస్గా టేకప్ చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఈ శాచురేషన్ అనేది ఈ జిల్లాలో మొట్టమొదటిసారిగా కంప్లీట్ అవబోతుంది కాబట్టి అదే రకంగా దీన్ని ఒక మోడల్గా తీసుకొని ఈ అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ఈ హరితహారంకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మిగతా అన్ని జిల్లాల్లో జరిగే విధంగా ఈ పోలీస్ అధికారులందరూ కూడా దాంట్లో భాగస్వాములై, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థలో ఈ మ్యాన్ పవర్ ఇంటెన్సివ్ ఆర్గనైజేషన్ కాబట్టి మాకు చాలా మ్యాన్ పవర్ ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా మనము ఈ అడవుల సంరక్షణ, అట్లాగే మొక్కలు పెంచడం, దాని తర్వాత రిజనరేషను, వీటిలలో కొంత సెన్సిటైజ్ చేసి అన్ని మిగతా డిపార్ట్మెంట్స్ వారితో అట్లాగే కమ్యూనిటీ సపోర్ట్తో ప్రజలతో సమీకరించుకొని వాళ్ళని భాగస్వాములు చేసి మనం ముందుకు వెళ్ళినట్లయితే బ్రహ్మాండమైన రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఒక విజన్తో ఈ ప్రోగ్రామ్ని అందరూ కూడా మేము అందరం కూడా కలిసి వెళ్ళమని చెప్పామో ఈరోజు ఇక్కడికి రావడం, మా అధికారులందరూ కూడా ఈ డెవలప్మెంటల్ ప్రాజెక్ట్స్ అట్లాగే ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు టేకప్ చేసినటువంటి కార్యక్రమాలంతా చూసిన తర్వాత చాలా సంతృప్తినిచ్చింది. ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతాయా అనేటువంటి ఒక ఆశ్చర్యాన్ని కలిగించాయి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా కళ్ళతో చూశారు కాబట్టి ఈరోజు మళ్ళీ వాళ్ళ వాళ్ళ జిల్లాల్లో వీటిని రెప్లికేట్ చేయడానికి కూడా తదుపరి చర్యలు నేను, పీసీసీఎఫ్ గారు, అట్లాగే చీఫ్ సెక్రటరీ గారు కలిసి ప్రతి జిల్లాలో జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎస్పీ అట్లాగే డిఎఫ్ఓ ఒక టీమ్గా పనిచేస్తూ అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అట్లాగే అడవుల సంరక్షణకు సంబంధించినటువంటి కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఇది ఒక ప్రాతిపదికగా ఉపయోగపడుతుందని చెప్పేసి మనవి చేస్తున్నాం.